కృపా మార్కెట్ అండి ఇది. మన వైజాగ్లోనే ఉన్నది. ఓల్డ్ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళే రూట్లో. ఒకప్పుడు మొట్టమొదటి బిజినెస్ అంతా ఇక్కడే జరిగేదండి. మొత్తం అన్ని A to Z అన్నీ ఇక్కడే దొరికేవి అప్పట్లో. మీకు రీసెంట్ మట్కా సినిమాలో కూడా చూపించాడు. ఆ తర్వాత ఇది రీడింగ్ రూమ్. ఒకప్పుడు ఫేమస్ ప్లేసు, కనకమహాలక్ష్మి గుడి ఆపోజిట్లో, సారీ బిసైడే ఉండేది. ఆర్చ్ ఉంది కదా అప్పుడు. ఒకప్పుడు అట దీనిలో సమ్ ఈ మీటింగ్స్, తర్వాత లైబ్రరీకి సంబంధించి ఇవన్నీ ఉన్నాయి. కానీ ప్రజెంట్ అయితే ఈ ప్లేస్ అంతా ఖాళీ. రిక్వెస్ట్ మీద ఫోటో అడిగి తీసుకుని చేసుకున్నాను. తర్వాత ఈ జ్యోతి థియేటర్ డాల్ఫిన్ హోటల్కి ఉన్నది. ఇప్పుడు థియేటర్ అయితే లేదు. కొన్ని వందల సినిమాలు ఇక్కడ ప్లే అయ్యాయంటే నమ్ముతారా? ఇప్పుడు ఎన్నో పోస్టర్స్ అతికించిన ఈ థియేటర్ తాలూకా గోడ మాత్రం అలా అబాండానగా నిర్మానుష్యంగా ఉండిపోయింది ఆ గోడ. ఇంకా ఈ సంగం శరత్ థియేటర్లో ఈ కౌంటర్ ఒకప్పుడు 10 రూపాయలు 20 రూపాయలు టికెట్ దగ్గర నుంచి ఇంకా ఎక్కువ ఉండేది ఆ కాలంలో. ఆ తర్వాత మన ఓల్డ్ పోస్ట్ ఆఫీస్ వెళ్ళే రూట్లో ఇవన్నీ కనిపిస్తాయి. కృపా మార్కెట్ లైను ఇవన్నీ మనకి కనిపిస్తాయి. పాత బిల్డింగ్ SBI building ఇది. అంటే ఓల్డ్ పోస్ట్ ఆఫీస్ లైన్లో మనకు కనిపిస్తుంది. కొంతకాలం తర్వాత ఈ బిల్డింగ్ కూడా ఉండకపోవచ్చు, ఎందుకంటే మార్పు చెందుతుంది పరిస్థితి రీత్యా ఇది వెళ్ళిపోవచ్చు కూడా ఇది. తర్వాత ఇది కృపా మార్కెట్, కృపా మార్కెట్ కాదు, ఇది Queen Mary high school. Queen Mary high school ఎంత ఫేమస్ మనం చెప్పనవసరం లేదు. ఈ ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళ మెయిన్ అడ్డా అంటే ఇదే నమ్ముంటే నమ్ముతారా? ఇది ఫిరంగులు అండి. ఇవి కొన్ని లక్షల మంది చంపిన ఫిరంగుల స్కూల్ బయట కనిపిస్తాయి ఇప్పటికీ కూడా. అవి ఏమిటో కూడా జనానికి తెలియదు అంటే నమ్ముతారా? తర్వాత ఆ ఓల్డ్ పోస్ట్ ఆఫీస్ లైన్లో కనిపించే పాత బిల్డింగు. తర్వాత మహారాణి స్టాచ్యూ కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది. మీరు అబ్జర్వ్ చేస్తే అదే ఆ place old post office line. ఇది కుర్పా మార్కెట్. కుర్పా మార్కెట్ ఒకప్పుడు మీరు నమ్ముతలేదు పెద్ద ఆర్చ్ ఉండేది. రీసెంట్గా అది పడిపోవడం విడగొట్టడం ఏదో జరిగినట్టుంది. కానీ పెద్ద ఆర్చ్ తాలూకా ఫోటో అయితే పాతది నా దగ్గర ఇంకా ఇప్పటికే ఉన్నది. అది తొందరలో పెట్టాలి. ఇంకో విషయం, ఇది రీడింగ్ రూమ్. ఇవన్నీ ఓల్డ్ మెమరీ కింద విశాఖపట్నం అలా నిర్మానుష్యంగా మౌనంగా అలా ఉండిపోయిందండి.